వేదవతి ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతి దగ్గరికి వెళ్ళి, కొడుకు కోర్టు నుంచి వచ్చినందుకు సంతోషంగా ఉండక ఎందుకు ఏదో కోల్పోయినట్టు అలా కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కోడల మీద పెట్టుకున్న నమ్మకం కోల్పోయానండి. శ్రీకర్ని బయటికి తీసుకురావాలన్న నేపంతో అవని సత్య రాత్రనక పగలనక ఆలోచించకుండా ఎలా పడితే అలా తిరిగారు. అవని విషయంలో శ్రీకర్ బాధపడకపోయినా బాధపడుతున్నానండి. వాడి దగ్గర తీయగా మాట్లాడుతుంది, వాడు ఆ మత్తులో ఉండిపోతున్నాడు. ఆ మాటల వెనుక ఉన్న చేదు గురించి వాడు కనిపెట్టలేకపోయినా కనిపెట్టగలుగుతున్నానండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. అది కాదు వేద, చెప్పేది విను అని ప్రసాదరావు అంటూ ఉంటే మీరు ఇంకేం చెప్పొద్దు అని వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే ఎదురుగా శ్రీకర్ ఉంటాడు. శ్రీకర్ని చూసి ప్రసాదరావు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక శ్రీకర్ వేదవతి దగ్గరకు వచ్చి అవని గురించి అలా ఎలా మాట్లాడగలుగుతున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు జైల్లో ఉన్నప్పుడు చాలా విషయాలే జరిగాయి. కేసు గురించి, ఆధారాల గురించి అడవికి వెళ్ళామని చెప్పి, అడవిలో చిక్కుకుపోయామని చెప్పి, అడవిలో నుంచి బయటికి రాలేకపోయామని చెప్పి అవని ఏవేవో చెప్పింది. అడవిలో నుంచి బయటికి రాలేని పరిస్థితి వాళ్ళకి ఏమి ఏర్పడి ఉంటుంది అని చెప్పి వేదవతి శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. మనసులో ఉన్న మాటలన్నీ చెప్పేస్తాను విను శ్రీకర్. సత్యగాడు అవని ఫోటోని ఇంట్లో పెట్టుకుని అవని ఫోటోని ఆరాధిస్తున్నాడంట. అంతేకాదు అమ్మ కొడుకు అవని గురించి మాట్లాడుకోవడం చెవులారా విన్నాను, కల్లారా చూశాను. అంతేకాదు శ్రీకర్, సత్యకు పెళ్ళయిందని చెప్పి అవని గతంలో చెప్పింది. కానీ సత్యకు పెళ్లి కాలేదు. అలాంటప్పుడు అవని ఎందుకు అందరికీ అబద్ధం చెప్పింది? అంత అవసరం ఏంటి చెప్పు. మాటలన్నీ ఎప్పటి నుంచో నీకు చెప్పాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో చెప్తున్నాను శ్రీకర్ అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడట్లేదు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆలోచిస్తున్నానమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవని విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది. నిర్ణయం తీసుకున్నానమ్మా. అవని గతంలో చెప్పిన విధంగా మీ కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోవాలి, దూరంగా ఉంటేనే అప్పుడు నీకు ఇలాంటి అనుమానాలన్నీ రావు కదమ్మా, అంతే కదా? అవని ఇంటి నుంచి వెళ్ళిపోవాలి, అప్పుడే నీ అపార్థాలు అనుమానాలు అన్నీ తొలగిపోతాయి కదమ్మా అని చెప్పి శ్రీకర్ వేదవతితో చెప్తూ ఉంటే వేదవతి షాకింగ్గా శ్రీకర్ అవని నిన్ను మోసం చేస్తుందిరా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవని మోసం చేయట్లేదమ్మా, సత్యకు పెళ్లి కాలేదని కాలేజీలో సత్య అవని చనువుగా ఉన్నారని చెప్పి సత్య వన్ సైడ్ నుంచి అవనిని ప్రేమించాడని, ఇంకా కూడా అవనిని ఆరాధిస్తున్నాడని ప్రతి విషయం అవని చెప్పిందమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మనసు అనుమానాలకు తావిస్తే అవి ఎక్కడికో తీసుకెళ్ళిపోతాయమ్మా. కూతుర్లా చూసుకునే కోడలపై అనుమానాన్ని పెంచుతాయమ్మా. కుటుంబం కోసం త్యాగం చేసిన అవని గురించి అలా ఎలా మాట్లాడాలనిపిస్తుందమ్మా? అవనిపై అలాంటి నిందలు వేయటానికి నీకు మనసు ఎలా ఒప్పుతుందమ్మా?
సంస్కారాన్ని నేర్పి నువ్వు సంస్కారాన్ని ఎలా మర్చిపోతున్నావమ్మా? నీ పెద్దరికానికి ఏం విలువుందమ్మా అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవని కాపాడడం కోసం తన ఫ్రెండ్ సహాయం తీసుకుంది. దానికి నువ్వు తిరుగుడు అని పేరు పెట్టావు. నీకు నిహారికకు తేడా ఏముందమ్మా? నీకు కృష్ణయ్యకు తేడా ఏముందమ్మా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఒరే శ్రీకర్, అవని మీద ఉన్న పిచ్చి ప్రేమ నీతో ఇలా మాట్లాడిస్తుందిరా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వద్దమ్మ, అవని గురించి అలా మాట్లాడొద్దు, అలా మాట్లాడితే కోపం వస్తుంది. అమ్మవన్న గౌరవం ఇంకా ఉంది కాబట్టి నీకు నోటితో చెప్తున్నాను, లేకపోతే ఎవరికైనా సరే చెంప దెబ్బతో కొట్టి మరీ చెప్పేవాన్ని. అవని గురించి ఎవరు దిగి వచ్చి చెప్పినా కూడా నమ్మను, ఆఖరికి ఆ దేవుడి దిగి వచ్చి చెప్పినా కూడా నమ్మను. ఇలా మాట్లాడకమ్మా, అవని వింటే బాధపడుతుంది అని చెప్పి శ్రీకర్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అవని మీద ఉన్న గుడ్డి ప్రేమతో వాడు ఇలా మాట్లాడుతున్నాడు. అవని గురించి తెలిసిన రోజు నీ మాట వినలేదమ్మా, క్షమించని కాళ్ళు పట్టుకుంటాడు అని చెప్పి వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని దగ్గరకు వచ్చి అవని అని పిలుస్తూ ఉంటాడు. అవని ఏదో ధ్యాసలో ఉండి పలకదు. అవని ఏం ఆలోచిస్తున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. బావా, నువ్వు జైలు నుంచి బయటకు వచ్చినందుకు అత్త సంతోషపడాలి, కానీ ఉన్న సంతోషం కూడా అత్త మొహంలో కనిపించట్లేదేంటి? అత్త ఏదో విషయాన్ని మనసులో పెట్టుకుని టార్గెట్ చేసి మాట్లాడుతుంది. సత్యకు ఉన్న స్నేహాన్ని అపార్థం చేసుకుంటుంది. అత్త గుడిలో దేవత వంటిది, బడిలో టీచర్ వంటిది. అలాంటి పవిత్రమైన స్థానంలో ఉండి అత్త ఎందుకు అలా మాట్లాడుతుంది? చాలా బాధగా ఉంది బావ అని అవని చెప్తూ ఉంటుంది. అమ్మ ఇంతకుముందు అద్దం లాంటి మనసుతో ఉండేది, ఇప్పుడు ఆ అద్దం లాంటి మనసుపై మరక పడింది. ఆ మరకను తుడిచేయమని చెప్పొచ్చాను, ఆ మరకను కాల్చేయమని చెప్పొచ్చాను. ఇన్ని రోజులు పెద్ద వయసు వచ్చింది కదా, చాదస్తమేమో అనుకున్నాను, కానీ చాదస్తం కాదు మరకని తెలిసిపోయింది అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నీ గురించి సత్య గురించి ఎవరు తప్పుగా మాట్లాడినా పట్టించుకోను. నీది సత్యది పవిత్రమైన స్నేహబంధమని తెలుసు అవని. జైలు నుంచి బయటకు తీసుకురావడం కోసం ఇద్దరు ఎంత కష్టపడ్డారో తెలుసు. కష్టాన్ని గుర్తించాను. ఇద్దరి మధ్య స్నేహమే ఉందని ఇంకా ఎంతమంది ఎవరు ఏం చెప్పినా కూడా నమ్మను అవని, తెలుసు మీ ఇద్దరు స్నేహితులేనని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. బావ, ప్రతి భర్త కూడా నీలా ఆలోచిస్తే అత్తారింట్లో ఎంతమంది దాడి చేసినా కూడా ఆ భార్య సంతోషంగా ఉంటుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, బాధల గురించి ఆలోచిస్తూ సంతోషాలను అసలు మర్చిపోతున్నావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సంతోషమా ఏంటి బావ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. రేపు పెళ్లి రోజు మరదలు గారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అవును కదా బావ, కష్టాలతో అలవాటైపోయి సంతోషాలు మర్చిపోయాను అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, రేపు ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో పెళ్లి రోజు జరుపుకుంటున్నాం విషయాన్ని ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేద్దాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. సరే బావ అని చెప్పి అవని అంటుంది. ఇక మరోవైపు చింటూ పంచె కట్టుకుని నామాలు పెట్టుకుని సోఫాలో కూర్చుని శాంతాకారం భుజగనయనం అని చెప్పి శ్లోకాలు చదువుతూ ఉంటాడు. అప్పుడే ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా వచ్చి చింటూని చూసి ఆశ్చర్యపోయి, ఏంటి గెటప్పు, శ్లోకాలు చదవటం ఏంటి అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది.
అక్షయ్తో రెండు రోజులు గుళ్ళో ఉన్నాను కదా, శ్లోకాలు చాలానే నేర్చుకున్నాను. ఇంకొన్ని శ్లోకాలు నేర్చుకోవాలి అనుకుంటున్నాను. త్వరలోనే గాయత్రి మంత్రం, లలిత సహస్రనామం, గోమాత మంత్రం అన్నీ కూడా నేర్చుకుంటానని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. నువ్వు సూపర్ చింటూ అని చెప్పి పెద్దరాజు విజిల్ వేస్తూ ఉంటాడు. సినిమా హాల్లో లాగా ఏంటి విజిల్ వేయటం బావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. రోజు నుంచి చింటూకి ఫ్యాన్ అయిపోయానని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అక్షయ స్నేహంతో ఇలా బుద్ధిమంతుల్లా తయారైపోయాను అని చింటూ చెప్తూ ఉంటాడు. జూనియర్ నిహారిక గారు ఒక్కసారి చూడండి, అక్షయ్ నుంచి మీరు ఏమాత్రం ఏమి కూడా నేర్చుకోలేదు. చింటూ చూడు అతి తొందరలోనే ఎంత బాగా డెవలప్ అయ్యాడు అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. రాజుగారు అనవసరంగా కూతుర్ని విషయంలోకి లాగితే ఊరుకోను. చిన్నపిల్లల మనసులు చాలా సున్నితంగా ఉంటాయి. మీరు ఏది పడితే అది మాట్లాడితే కూతురు మనసు నొచ్చుకుంటుందని నిహారిక చెప్తూ ఉంటుంది. ఆయనకు అది తెలియదులే నిహారిక అని వసంత చెప్తూ ఉంటుంది. పెద్దరాజు అన్నయ్య చెప్పింది నిజమే కదా వసంత వదిన, శౌర్య కూడా మంచి బాటలో నడవాలి, మంచి బుద్ధులు నేర్చుకోవాలనే కదా చెప్పింది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. వాళ్లకు మంచి మాటలు మంచిగా చెప్పేవి చెవులకి ఎక్కవలే అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎవరి అలవాట్లు వాళ్ళకుంటాయి, ఎవరి బుద్ధులు వాళ్ళకుంటాయి, నేర్చుకునే సమయంలో అన్నీ నేర్చుకుంటారులే అని వేదవతి అంటూ ఉంటుంది. శౌర్యను ఎవరూ తప్పు పట్టడానికి వీల్లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటి వేద అలా మాట్లాడుతున్నావు, చిన్న వయసు నుంచి అన్నీ నేర్చుకోవాలని అందరికీ చెప్తుంటావు కదా అని ప్రసాదరావు అంటుంటాడు. శౌర్యకు శ్లోకాలు నేర్పిస్తానని చాలాసార్లు అడిగాను, శౌర్యకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. కూతురు మీద చాడీలు చెప్పించాలు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. సాంప్రదాయాలు విలువలు తెలుసుకోవాలని చింటూ అమెరికా నుంచి ఇక్కడికి వచ్చాడు. అనుకున్న విధంగానే సాంప్రదాయాలు విలువలు అలాగే శ్లోకాలు అన్నిటిని కూడా అక్షయ్ ద్వారా నేర్చుకుంటున్నాడు. ఇక విషయాన్ని ఇంతటితో వదిలేయండి, దీని గురించి గొడవ ఇంట్లో అవసరం లేదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నాన్న మీతో కాస్త మాట్లాడాలి అని శ్రీకర్ అంటాడు. ఏంటో చెప్పు శ్రీకర్ అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. రేపు పెళ్లి రోజు ఇంట్లో అందరి మధ్య సమక్షంలో జరుపుకోవాలనుకుంటున్నాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే శ్రీకర్ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అసలే ఇంట్లో పరిస్థితులు బాగాలేదు, సమయంలో ఇలాంటివన్నీ అవసరమా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవును, ఇంట్లో శవం ముందు శ్రద్ధాంజలి ఘటించినట్టు అనిపిస్తుంది. ఇలాంటి సమయంలో ఇవన్నీ అవసరమా అని ఒపీనియన్ కూడా అమ్మ ఒపీనియన్ ఏంటో తెలియదు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇంట్లో పరిస్థితి బాగాలేదని చెప్పి పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకోకుండా ఉంటారా, అవి జరగాల్సిందే అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వేదవతి అత్తయ్య గారు అరిచారంటే రెడ్ సిగ్నల్ పడ్డట్టే, అరవకుండా లోపలికి వెళ్ళారు కాబట్టి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. మామయ్య అమ్మ నాన్న పెళ్లి రోజుకి డెకరేషన్ చేద్దాం అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. సరే మా అక్షయ్ అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. కూడా హెల్ప్ చేస్తా అక్షయ్ అని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు. అమ్మ నాన్నల మొహంలో అప్పుడే సిగ్గు మొదలైంది అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక్కడ కొందరు మొహంలో మాత్రం నెత్తురు కనిపిస్తుందని చెప్పి పెద్దరాజు చెప్తాడు.
ఇక మరోవైపు వేదవతి ఒంటరిగా నించుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతి దగ్గరికి వెళ్ళి, కోడల కొడుకు పెళ్లి రోజు అంటే ఎంతో ఘనంగా జరిపించాలి, అలాంటిది నువ్వు ఇలా ఉండటం అస్సలు నచ్చలేదు వేద అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. కోడలు కొడుకు పెళ్లి రోజు అంటే నిజంగానే ఘనంగా జరిపించేదాన్నంటే ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కానీ అవని చేసిన మోసం గురించి తెలిసినప్పటి నుంచి పెళ్లి రోజు అంటేనే చిరాకు వస్తుంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. కొడుకు కలియుగ రాముడు, కోడలు కలియుగ సీత, వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టాలనుకుంటున్నావు వేద, కాస్త చెప్పేది విను అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. రాముడు కూడా సీతమ్మ అడవులకు వెళ్ళొచ్చినప్పుడు తలా ఒక మాట అంటే రాముడు సీతమ్మను అనుమానించి అగ్ని పరీక్ష పెట్టాడు. కానీ ఎన్ని మాటలు చెప్పినా కూడా అవనిని కొంచెం కూడా అనుమానించలేదు.
కొడుకు శ్రీకర్.
వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలనుకోవడం తప్పు వేద. కొడుకు శ్రీకర్ ముక్కుసూటిగా మాట్లాడేవాడు కాబట్టి నీకు ముక్కుసూటిగా సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరిని విడదీయటం కరెక్ట్ కాదు, ఎందుకు వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలనుకుంటున్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాల పెళ్లి జీవితంలో రోజు కూడా మాట విను వేద అని చెప్పలేదు కదా, కానీ ఇప్పుడు చెప్తున్నాను, మాట విను వేద, వాళ్ళిద్దరిని విడదీయద్దు, అవని చాలా మంచిది అని చెప్పి వేదవతికి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. కూడా అదే చెప్తున్నానండి, అవని శ్రీకర్ని విడదీయాలన్న కోపం మాత్రం ఎందుకుంటుంది? పాతిక సంవత్సరాలు మీరు ఏ రోజు కూడా ఎదిరించలేదు, కానీ రోజు పాతిక సంవత్సరాల ప్రేమ మీరు మీ మేనకోడలపై చూపిస్తున్నారు. మీకు మీ మేనకోడలపై మీరు గుడ్డిగా నమ్మకం పెట్టుకుంటున్నారండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. కానీ ఎలా అయితే సాక్ష్యాలు ఆధారాలు కావాలని అడుగుతున్నారో ఈ విషయంలో కూడా సాక్ష్యాలు ఆధారాలు కావాలని ఇప్పుడే అర్థమైందండి.
న్యాయస్థానానికి
శ్రీకర్కి పిల్లలు పుట్టరని ఎవరైతే చెప్పారో వాళ్ళ నోటితోనే అవనికి శ్రీకర్కి చెప్పిస్తాను, ఆ రోజు నిజం బయటపడుతుంది, మీరు ఆ రోజు నిజాన్ని ఒప్పుకుంటారండి అని వేదవతి ఫోన్ తీసుకుని డాక్టర్స్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.